నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకటంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకటంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మనవాళ్ళే అని వాళ్ళ మంచి కోసం ఏదైనా చెప్తే మనం చెడ్డవాళ్ళం అయిపోతాం. జాగ్రత్త. జీవితంలో ఎప్పుడూ చెప్పుడు మాటలు విని నోరు జారకూడదు. మీరు విన్నది అన్నది నిజం కాకపోతే ఇప్పటి వరకు మీపై ఉన్న మంచితనం, గౌరవం మంచు ముక్కల్లా కరిగిపోతాయి. ఆ తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. రోజు రోజుకి నువ్వు ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నావు అంటే నువ్వు మనుషుల మనస్తత్వాన్ని చదవడం మొదలుపెట్టావని అర్థం. ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా తయారై అందర్నీ తన వైపు ఆకర్షించేస్తుంది. సంతోషం అంటే నచ్చిన వాటి కోసం వెంపర్లాడడం కాదు, ఉన్న వాటితో ఆనందపడడం. సింహం ఎప్పుడూ సింహాసనం కోసం పాకులాడదు. అది ఎక్కడ కూర్చుంటే అదే దానికి సింహాసనం అవుతుంది. అలాగే నీతిమంతులకు గుంపులతో పనుండదు. వారు ఎక్కడ ఉన్నా వన్నె తగ్గదు. బంధాలు బలంగా ఉండాలి, అంతేకాని బలవంతంగా కాదు. ఎదుటివారు నీకు ఇచ్చే విలువని బట్టి అది నీకు అర్థమవుతుంది. 10 ఆకుల్లో ఉన్న పదార్థాలను చూసేవాడు తన ఆకులో ఉన్న పదార్థాన్ని ప్రశాంతంగా తినలేడు. 10 ఇళ్లల్లో జరిగే గొడవలు వినాలనుకునేవాడు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేడు. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే దారులు. మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యలలో మనం తలదూర్చకూడదు. ఖర్చు మితిమీరితే అప్పు, మనసు గతి తప్పితే తప్పు. ఈ రెండు మనిషి పురోగతికి పెనుముప్పు. కష్టం ఎవరూ కొనేది కాదు, ఆనందం ఎవరూ అమ్మేది కాదు. జీవితం ఇచ్చే అనుభవాలే కష్టసుఖాలు, అంతే. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు. జీవితంలో ఎవరినీ చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. మౌనం ఎప్పుడూ అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నలకు సమాధానం, కొన్ని వందల సమస్యలకు పరిష్కారం మౌనంలోనే దాగి ఉంటుంది.
శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండటం మంచిదే. కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారని మళ్ళీ చేరదీసి మోసపోకు. ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు. నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదని అర్థం చేసుకో. కోపాన్ని ఎప్పుడూ ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. ఎవరికంటేనో నువ్వు గొప్పగా ఉండాలనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణం. మనల్ని మెచ్చుకునే వారందరూ మనవారు, మనల్ని తిట్టే వారందరూ పరాయి వారు అనుకోకూడదు. ఏ మెప్పు వెనుక ఏ మోసముందో, ఏ తిట్ల వెనుక ఎంత ప్రేమ ఉందో గ్రహించాలి. జీవితంలో వచ్చే అన్ని భయాలు పిరికితనం కాదు. కొన్ని భయాల వెనక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. మిమ్మల్ని చులకనగా చూసే వారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి, మీ మనసుని కష్టపెట్టే విషయాలకి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా ఉండగలరు.